రావమ్మ మాలచ్చి రావమ్మ, మమ్మేలు మాలచ్చి రావమ్మ. మమ్మేలు మాలచ్చి సంక్రాంతి కాంతుల్లో, మమ్మేలు మాలచ్చి సంక్రాంతి కాంతుల్లో మా ఇంటికొచ్చింది పంట కంకులతో. మమ్మేలు మాలచ్చి సంక్రాంతి కాంతుల్లో మా ఇంటికొచ్చింది పంట కంకులతో. మమ్మేలు మాలచ్చి సంక్రాంతి కాంతుల్లో మా ఇంటికొచ్చింది పంట కంకులతో. మమ్మేలు మాలచ్చి సంక్రాంతి కాంతుల్లో. అయ్యోరి మంత్రాల తంతుల్లో మాలచ్చి, ఆ బాల గోపాల గొంతుల్లో మాలచ్చి. అయ్యోరి మంత్రాల తంతుల్లో మాలచ్చి, ఆ బాల గోపాల గొంతుల్లో మాలచ్చి. అమ్మోరి జాతర్ల డప్పుల్లో మాలచ్చి, అమ్మాల మురిపాల ముద్దుల్లో మాలచ్చి. మమ్మేలు మాలచ్చి సంక్రాంతి కాంతుల్లో మా ఇంటికొచ్చింది పంట కంకులతో. మా గంగి గోవుల నిలువెల్ల మాలచ్చి, మా కోడే దూడల చిందుల్లో మాలచ్చి. మా గంగి గోవుల నిలువెల్ల మాలచ్చి, మా కోడే దూడల చిందుల్లో మాలచ్చి. మా ఊరి సెలయేటి హోరుల్లో మాలచ్చి, మా రైతన్న చెమట చుక్కల్లో మాలచ్చి. మమ్మేలు మాలచ్చి సంక్రాంతి కాంతుల్లో మా ఇంటికొచ్చింది పంట కంకులతో. ముంగిళ్ళ ముగ్గుల గొబ్బిల్లో మాలచ్చి, మురహరి దాసుల పాటల్లో మాలచ్చి. ముంగిళ్ళ ముగ్గుల గొబ్బిల్లో మాలచ్చి, మురహరి దాసుల పాటల్లో మాలచ్చి. ముచ్చటైన బొమ్మల కొలువుల్లా మాలచ్చి, మూనాళ్ళ సంక్రాంతి పొంగల్లో మాలచ్చి. మమ్మేలు మాలచ్చి సంక్రాంతి కాంతుల్లో మా ఇంటికొచ్చింది పంట కంకులతో. 64 వృత్తుల్లో మాలచ్చి, అన్నిటికీ ఆది మూలము మాలచ్చి. 64 వృత్తుల్లో మాలచ్చి, అన్నిటికీ ఆది మూలము మాలచ్చి. అందరి బాగు చూడాలి మాలచ్చి, ఆహనా బంగారు వెలుగుల్లో మాలచ్చి. మమ్మేలు మాలచ్చి సంక్రాంతి కాంతుల్లో మా ఇంటికొచ్చింది పంట కంకులతో. మమ్మేలు మాలచ్చి సంక్రాంతి కాంతుల్లో మా ఇంటికొచ్చింది పంట కంకులతో. మమ్మేలు మాలచ్చి సంక్రాంతి కాంతుల్లో మా ఇంటికొచ్చింది పంట కంకులతో.
మమ్మేలు మాలచ్చి, మమ్మేలు మాలచ్చి, మమ్మేలు మాలచ్చి.
పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మన దగ్గర సందర్భానికి తగ్గట్టు పాటలు ఇంకా చాలా ఉన్నాయి. RR Brothers ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.